నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి భద్రతపై మాకు భయం వేస్తోంది, అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిపైని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నారు. అందుకే ఆయన పైన దాడులకి అలాగే ఆయన్ని భౌతికంగా లేకుండా చేయాలి అనేటువంటి దుర్బుద్ధితోటే ఆయనకు భద్రతా లోపాన్ని లేదంటే ఆయన భద్రతలో డొల్లతనాన్ని ఏర్పరుస్తూ ఉంది కూటమి ప్రభుత్వం అంటూ అంబటి రాంబాబు పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించినటువంటి పరిస్థితి. మరి నిజంగా raptadu లో జరిగినటువంటి ఘటన కావచ్చు, అక్కడ ప్రభుత్వం కానీ పోలీసుల వైఫల్యం ఉందా? అక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉందా? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే raptadu పర్యటన, అక్కడ జరిగినటువంటి ఆ హెలికాప్టర్కి సంబంధించిన డ్యామేజ్, దానిపైన చర్చలు మనం చూస్తూ ఉన్నాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ అంశంలో అంబటి రాంబాబు మాట్లాడుతూ అసలు మీ కార్యకర్తలు ఎందుకు వెళ్ళారు అక్కడికి అంతగా అని చెప్పేసి అని కూటమి పెద్దలు అడుగుతున్నారు. దేవుడు గుడికి భక్తులు వెళ్ళరా? అలాగే జగన్మోహన్ రెడ్డిని చూడడానికి YCP కార్యకర్తలు వచ్చారు. మరి అక్కడ వైఫల్యం అనేది భద్రత కల్పించడంలో వైఫల్యం కనిపిస్తూ ఉంది, డొల్లతనం కనిపిస్తూ ఉంది, అందులో కుట్ర కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడులకి తెగబెట్టాలి అనేటువంటి కుట్ర పన్నుతా ఉంది కూటమి ప్రభుత్వం అంటూ ఆరోపించినటువంటి పరిస్థితి. నిజంగా అలాంటిది ఏమైనా చర్యలు జరుగుతున్నాయంటారా? ఈ జరిగిన పరిణామాలపైన మీ విశ్లేషణ ఏంటి?
అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడితో పోల్చాడు. దేవుడిని మనం చూడాలి అంటే తిరుమల తిరుమల వెంకన్న స్వామిని చూడాలి అంటే తిరుమల వెళ్తాం, లేదంటే రాఘవేంద్ర గారి స్వామిని చూడాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాం, లేదు అయ్యప్ప స్వామిని చూడాలి అంటే కేరళ వెళ్తాం, మరి శ్రీశైల మల్లన్న చూడాలంటే శ్రీశైలం వెళ్తాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడైనప్పుడు ఎక్కడో ఒకసారి ఉంటే అందరు భక్తులు అక్కడికి వెళ్తారు కదా, ఓసాటే ఉండొచ్చు కదా, దేవుడు ఎప్పుడు సంచరించు కదా. మరి అలా సంచరిస్తున్నాడు అంటే దేవుడు ఎలా అవుతాడు? సరే, దేవుడే కాసేపు దేవుడి కిందే పోల్చుకుందాం, దేవుడే అనుకుందాం. దేవుడు అందరికీ వరాలు ఇస్తాడు కదా, దేవుడైతే అందరికీ వరాలు ఇస్తాడు కదా. మరి ఈయన ఏ వరాలు ఇస్తున్నాడు? నిన్న వచ్చింది ఎందుకు? ఎంతమంది వచ్చారు? రెండు వందల యాభై మంది పోలీసుల వలయాన్ని ఛేదించుకొని హెలికాప్టర్ దగ్గరికి అంతమంది ఎగబడి వచ్చారు అని చెప్పని దాని మీద ఇట్లా ఎలా ఆడారని చెప్పని చెప్తున్నారు కదా. మరి నిన్న అట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ఆ ఊరెంత, ఆ ప్రదేశం ఎంత, దానికి అంతమంది వచ్చి ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు, ఏ విధంగా రక్షించుకోవాలనుకుంటున్నారు? నిజంగా ఏదన్నా చేయాలి అనుకుంటే ఏ విధంగా రక్షించాలనుకుంటున్నారు? మీరు ఒకళ్ళకొకళ్ళకి నాయకులకు అందరికీ అక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులకు, మాజీ మంత్రులకు, స్థానిక నాయకులకు వాట్సాప్ ద్వారా మీరు రండి, మీరు రండి, మీరు రండి అని చెప్పిన అందరినీ తీసుకొని వచ్చేసి అక్కడికి ఆ విధమైన హడావుడి చేసేసి గందరగోళం సృష్టించింది మీరు. మరో కోడికత్తి డ్రామా ఆడాలనుకుంటున్నారా, లేకపోతే మరో గులకరాయి డ్రామా ఆడాలనుకుంటున్నారా? కోడికత్తిది ఏమైందో మనం చూసాం, ఆరు సంవత్సరాలు పూర్తయిపోతుంది. పాపం అతను కనీసం అతనికి దగ్గరికి వెళ్ళి, న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి అతను నన్ను పొడిచాడని కానీ ఇలా జరిగిందని కానీ ఇంతవరకు వివరణ ఇచ్చినటువంటి దేవుడిన. మరి దేవుడు భక్తులందరికీ మరి వరాలు ఇవ్వాలి కదా, మరి తన భక్తుడే కదా జనపల్లి శ్రీనివాస్ అనే కుర్రవాడు. మరి అతని దగ్గరికి ఎందుకు వెళ్ళి, అతనికి న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి అతను నన్ను పొడవలేదనో పొడిచాడనో ఇంతవరకు ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటే ఇక్కడే కుట్రకోణం. ఇప్పుడు అంబటి రాంబాబు గారు మాట్లాడిన దాంట్లోనే కుట్రకోణం ఉందని ఆలోచించాలి. వాళ్ళే అతనికి ఏదన్నా చెయ్యాలని చెప్పని గులకరాయిలాగా కోడికత్తులాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో అపకారం చేయబోతున్నారు, అతను భౌతికంగా లేకుండా చేయాలనుకుంటున్నారని ప్రస్తావించాడు కదా. వాళ్ళే ఏదన్నా చేయాలనుకుని కుట్రకోణంతో ఆలోచించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారేమో అని అనుమానం రోజు రోజుకి బలపడతా ఉంది. ఎందుకంటే ప్రజల్లో వాళ్ళు చేసే కార్యక్రమాల వల్ల రోజు రోజుకి పలసనవుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చేసిన వాళ్ళకే ఎదురు తిరిగి ఎదురు తగులుతూ ఉన్నాయి. కాబట్టి దిక్కుదోసిన పరిస్థితుల్లో ఇలాంటి మళ్ళీ కుట్రలు లేదకన్నా తెరలేపారని చెప్పని భావించాల్సి వస్తుంది. నిజంగా లింగమయ్య గారి కుటుంబాన్ని పరామర్శించాలి అంటే వెళ్ళే పద్ధతి ఇదేనా? గతంలో కూడా చూసాం మనం, వాళ్ళ తండ్రి గారు చనిపోయారని చెప్పిన ఓదార్పు యాత్రకి మంది మార్బలంతో విపరీతంగా వెళ్ళేసి నిజంగానే జనం వచ్చారనే భ్రమ కల్పించేసి అతనంట శ్రేణులు ఉండారని చెప్పని నమ్మించేసి ఎక్కడ పెట్టినా తండోపతండాలుగా వస్తున్నారని చెప్పని ఒక రకమైన ఫోబియాని తీసుకొచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం సంపాదించుకున్నారు. నిజమేనేమో, ప్రత్యామ్నాయం ఇతనేమో అనే భావన కలగజేసే విధంగా ఆ రోజు వాళ్ళు ప్రయత్నం చేశారు, విజయవంతమయ్యారు. అతను ముఖ్యమంత్రిని కూడా చేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అతను ముఖ్యమంత్రిని కూడా చేశారు. చేసిన తర్వాత కదా అతని పరిపాలన ఎలా ఉంటుంది, అతను ఎంత గొప్ప పరిపాలకుడు, లేదంటే ఏ విధంగా మళ్ళీ ముఠానాయకుడుగానే ఉన్నాడే తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతను వ్యవహరించలేదు అని చెప్పని ప్రజలు భావించిన తర్వాత, వాళ్ళ మాన ప్రాణాలకు రక్షణ లేదన్న తర్వాత, వాళ్ళ ఆస్తులకి రక్షణ లేదన్న తర్వాత, వాళ్ళ ఉద్యోగాలకు భద్రత లేదన్న సంగతి తెలిసిన తర్వాత, వాళ్ళు దాచుకున్న సొమ్ముకి భద్రత లేదని తెలిసిన తర్వాత, రైతులను నట్టేట ముంచాడని చెప్పి తెలిసిన తర్వాత, యువత యువకుడు నడు సముద్రంలో వదిలేశారని తెలిసిన తర్వాత, మహిళలు వాళ్ళకి రావాల్సినవన్నీ ఆపేసి వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయని తర్వాత అప్పుడు ప్రజలందరూ తిరగబడి ఇంటికి పంపించారు అవమానకరమైన రీతిలో. పదకొండు స్థానాలకే పరిమితం చేసి ఇంకా అతన్ని దేవుడుగా పోల్చుకుంటూ అతని పరిపాలన గొప్పగా ఉందని చెప్పుకుంటూ వెళ్ళే నాయకుల్ని ఆపటం కోసం ఇలా రెచ్చగొట్టి వాళ్ళందరినీ వివిధ అంటే ఫిర్యాదులు వాళ్ళ ద్వారా వాళ్ళ మీద వచ్చేసి వాళ్ళని కారాగారంలో పెడితే అప్పుడైనా నా ఎమ్మటుంటారనే ఓ సరికొత్త ఆలోచనకు తెరలేపాడని చెప్పి అయితే మనం భావించాలి. అంతే తప్ప అతనికి పోని వెళ్ళారు, పరామర్శ చేశారు, ఏమన్నా ఒక్క రూపాయి సాయం చేశారా? అక్కడికి వెళ్ళినప్పుడు హత్య ఎలా జరిగింది, దాని కారకులు ఎవరు, అది కదా మాట్లాడాల్సింది. దాన్ని వదిలేసి మిగిలిన విషయాలన్నీ మాట్లాడుతూ ఆయన చేసినటువంటి ప్రసంగం ఏంటి, దానికి వీళ్ళ కేరింతలేంటి, ఈ ఆహాకారాలేంటి, ఒకసారి ఆలోచించుకుంటే ఎవరు ఎవరు కుట్ర చేస్తున్నారనేది ప్రజలకు ఈరోజు స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా. అంబటి రాంబాబు అనే వ్యక్తి వాగ్బా వాక్పటిమ బాగా ఉంది ఆయనకి, చక్కగా మాట్లాడగలడు కూడా. మరి అలాంటి వాళ్ళ తండ్రి గారికి చాలా విశిష్టమైనటువంటి పేరుంది, నిజంగానే చాలా మంచి వ్యక్తి కూడా వాళ్ళ తండ్రి గారు. మరి అంబటి రాంబాబు గారు తండ్రి గారు వారసత్వం తీసుకున్నారా, రాజశేఖర రెడ్డి గారు వారసత్వం తీసుకున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారసత్వం తీసుకున్నారో ఇప్పుడు కనుక చూస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి గారిది జగన్మోహన్ రెడ్డి వారసత్వం, రాజకీయ వారసత్వం తీసుకున్నారు. కానీ తండ్రి లక్షణాలు పురిపుచ్చుకోలేదనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది, చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఈరోజు నిన్న దీనికి సంబంధించి కారుమూరి నాగేశ్వరరావు ఏ విధంగా మాట్లాడాడు, మిగిలిన వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే, నువ్వు కత్తి తీసుకొని గుంటూరు కానించి అనంతపురం దాకా నరుక్కుంటా వెళ్తుంటే రెండయ్య అని చెప్పి బజార్లో నిలబడతారా? అంత చేతులు గాజులు తొడుక్కొని ఉన్నారా? అట్లా వదిలిపెడతారా మిమ్మల్ని? ఇన్నాళ్ళు మీరు చేసిన అరాచకాలన్నీ ఉన్నా కూడా, మీరు చేసినటువంటి అక్రమాలు కళ్ళ ముందు కనపడుతున్నా కూడా సాక్ష్యాధారాల కోసం వాళ్ళు బలంగా సాక్ష్యాధారాలు సేకరించేసి ఒక్కొక్కళ్ళని అదుపులో తీసుకుంటే మళ్ళీ బయటికి రాని విధంగా చేయాలనే తలంపుతోటి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే క్రమంలో ఇప్పుడు తీసుకొచ్చిన పెట్టుబడుల్ని రేపొద్దున ప్రజలకు వివరిస్తూ వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలి అని చెప్పిన వాళ్ళు ముందుకెళ్తున్న క్రమంలో మీ మీద కొంత సీత కన్నేశారు, నిజంగానే సీత కన్నేశారు. అది మీకు అలుసుగా భావిస్తున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. చేసుకునేదాన్ని ప్రజల్లో చే వచ్చిన పరిశ్రమల గురించి చెప్పుకోకుండా, లేదంటే వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఉద్యోగ కల్పన గురించి చెప్పుకోకుండా, వాళ్ళు చేసే నీటిపారుదల రంగాలకు సంబంధించి వాళ్ళు చేసే మంచి పనుల గురించి చెప్పుకోకుండా మీరు ఇలాంటివన్నీ బయటకు తీసుకొచ్చి చూసి ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ దాని నుంచి పక్కకు మళ్ళించాలని మీరైతే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తున్నారు. కానీ ఇప్పటికైనా కూటమి పెద్దలు మీ ద్వారా మీరు చేసే మంచి పని ఏంటంటే వాళ్ళు ఏం చేయాలో మీరు చెబుతున్నారు, మీలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే హెచ్చరిస్తున్నారన్నమాట వాళ్ళని. కాబట్టి మీ హెచ్చరికని వాళ్ళు జాగ్రత్తగా గమనించేసి ఏం చేయాలో ఆ విధంగా కనుక ముందుకెళ్తే నీతో పాటు ఇంకా ఇప్పుడు శాసనసభ్యులుగా చేసిన వాళ్ళు కావచ్చు, మంత్రులుగా చేసిన వాళ్ళు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, చేసిన అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలకు సంబంధించిన అన్నీ ఏకరువు పెడుతున్నారు. కాబట్టి ఒకళ్ళ ఒకళ్ళ వెంట ఒకళ్ళని ఇక ఆలస్యం చేయకుండా ఈ పని కూడా చేస్తే రాష్ట్రానికి పట్టిన ఏం జరిగిందో ఏం జరుగుతుందో మీరే చూస్తారు.